బ్రహ్మ ముహూర్తంలో వచ్చే కలలు అర్థాలు మరియు ప్రభావాలు. బ్రహ్మముహూర్తమనేది సూర్యోదయానికి సుమారు తొంభై నిమిషాల ముందు వచ్చే పవిత్రమైన సమయం. ఈ సమయంలో పనులు చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని మన పురాణాలు చెబుతారు. బ్రహ్మముహూర్తంలో వచ్చే కలలకు కూడా విశేషమైన ప్రాముఖ్యత ఉందని నమ్ముతారు. కొన్ని రకాల కలలు శుభప్రదంగా, మరికొన్ని అశుభకరంగా పరిగణించబడతాయి. బ్రహ్మముహూర్తంలో వచ్చే శుభకలలు. బ్రహ్మముహూర్తంలో ఈ క్రింది కలలు వస్తే శుభప్రదంగా భావిస్తారు. దేవతలు లేదా పవిత్ర స్థలాలు కలలో కనిపిస్తే మీకు దైవకృప లభిస్తుందని, జీవితంలో మంచి జరుగుతుందని అర్థం. స్వచ్ఛమైన నీరు, నదులు లేదా సముద్రం కనిపించడం శ్రేయస్సు, ప్రశాంతత మరియు సానుకూల మార్పులకు సంకేతం. పూలు, పచ్చని చెట్లు లేదా పచ్చని పొలాలు కలలో కనిపిస్తే మీ జీవితంలో ఆనందం, ఆరోగ్యం మరియు కొత్త అవకాశాలు వస్తాయని సూచిస్తుంది. బియ్యం లేదా ధాన్యం కలలో కనిపిస్తే ఆర్థిక లాభాలు, సంపద మరియు సమృద్ధికి సూచిక. ఆవు లేదా దూడ కనిపించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది శ్రేయస్సు, సంతానం మరియు విజయాన్ని సూచిస్తుంది. పండిన పండ్లలు కలలో చూడటం అంటే మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుందని, మంచి వార్తలు వింటారని అర్థం. పెళ్లి లేదా ఏదైనా శుభకార్యం కలలో కనిపిస్తే మీ జీవితంలో సంతోషకరమైన సంఘటనలు జరుగుతాయని అర్థం. పర్వతాలు లేదా ఎత్తైన ప్రదేశాలకు ఎక్కుతున్నట్లు కల వస్తే మీరు జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారని, విజయం సాధిస్తారని సూచిస్తుంది. బ్రహ్మముహూర్తంలో వచ్చే అశుభ కలలు. కొన్ని రకాల కలలు అశుభకరంగా భావించబడతాయి. కానీ బ్రహ్మముహూర్తంలో వచ్చే అశుభ కలలను పెద్దగా పట్టించుకోవలసిన అవసరం లేదని చెబుతారు. ఈ సమయంలో వచ్చే చెడు కలలు ఎక్కువగా నిజం కావని నమ్ముతారు. అయినప్పటికీ ఈ క్రింది కలలు వస్తే కొంచెం జాగ్రత్తగా ఉండాలని సూచిస్తారు. పాములు లేదా విషపురుగులు కలలో కనిపిస్తే కొన్ని సమస్యలు లేదా ఆటంకాలు ఎదురుకావచ్చని సూచిస్తుంది. నలుపు రంగు వస్తువులు లేదా చీకటి ప్రాంతాలు కలలో కనిపిస్తే కొన్ని ప్రతికూలతలు లేదా ఆందోళనలు చని అర్థం. ఎత్తైన ప్రదేశం నుండి పడిపోతున్నట్లు కలవస్తే కొన్ని నష్టాలు లేదా వైఫల్యాలు ఎదురవుతాయని సూచిస్తుంది. ఇల్లు కూలిపోవడం లేదా ఏదైనా విధ్వంసం కలలో కనిపిస్తే కుటుంబంలో సమస్యలు లేదా ఆర్థిక నష్టాలు సంభవించవచ్చని. ముఖ్య గమనిక, కలలకు సంబంధించి మనిషిని బట్టి, ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి. బ్రహ్మముహూర్తంలో వచ్చే కలలకు ప్రాముఖ్యత ఉన్నప్పటికీ వాటిని గుడ్డిగా నమ్మకుండా వాటిని ఒక సూచనగా మాత్రమే చూడాలి. మీ కష్టపడే స్వభావం, మంచి పనులు మిమ్మల్ని ఎల్లప్పుడూ మంచి మార్గంలో నడిపిస్తాయి.